నమస్తే rythu సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగులో వినూత్న ప్రయోగాలు చేస్తూ సత్ఫలితాలను సాధిస్తున్న సాగుదారుల విజయ గాథలను మీ ముందుంచుతోంది మీ నేలతల్లి కార్యక్రమం. మరి ఇవాల్టి కార్యక్రమంలో వృక్షాయుర్వేద పద్ధతిలో సమగ్ర సేద్యం చేస్తున్న నాగర్ కర్నూలు జిల్లా rythu అనుభవాలను తెలుసుకుందాం. మారుతున్న వాతావరణ పరిస్థితులు, సాగులో ఎదురవుతున్న ప్రతికూలతలు, చీడపీడలు, పెరిగిన పెట్టుబడులు, అందని గిట్టుబాటు ధరలు, ఇలా ఎన్నో సమస్యలు అన్నదాతలను నలుమూలల నుంచి చుట్టుముడుతున్నాయి. ఒకప్పుడు పాడి పంటలను రైతులు రెండు కళ్లుగా భావించారు. రాను రాను పాడిని వదిలి పంటల సాగుతోనే సరిపెట్టుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో సాగు విధానాల్లో మార్పు తీసుకొచ్చేందుకు కొంతమంది రైతులు కృషి చేస్తున్నారు. తక్కువ పెట్టుబడితో ఏడాది పొడవునా ఆదాయం పొందే సాగు విధానాలను పరిచయం చేస్తున్నారు. నాగర్ కర్నూలు జిల్లాలో ప్రయోగాత్మకంగా సమగ్ర వ్యవసాయం చేస్తూ సత్ఫలితాలను సాధిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు అభ్యుదయ rythu రంగప్రసాద్.
విశాలమైన వ్యవసాయ క్షేత్రంలో తీరిక కూడా లేకుండా సమయాన్ని ప్రకృతి నడుమన గడుపుతున్న ఈ అభ్యుదయ rythu పేరు రంగాప్రసాద్. ఈయన చదువుకుంది ఎం ఫార్మసీ. సుమారు ముప్పై ఏళ్లు బ్యాంకింగ్ సెక్టార్లో పనిచేశారు. అయినా చేస్తున్న ఉద్యోగంపైన సంతృప్తి లేదు. ఆరోగ్యంపై ధ్యాస పెరిగింది. దీంతో చేస్తున్న బ్యాంకు ఉద్యోగానికి సెలవు పలికి తనకు ఉన్న కొద్ది మొత్తం స్థలంలో పంటలు సాగు చేయటం మొదలుపెట్టారు. సాగుపై అవగాహన లేకున్నా ఏమాత్రం వెనకడుగు వేయలేదు. నిపుణుల సలహాలతో ముందుకు కదిలారు.
నా పేరు రంగప్రసాద్. నేను చదువుకున్నది pharmacy, M pharmacy, post graduation in pharmacy చేశాను. వృత్తిరీత్యా బ్యాంకింగ్, గవర్నమెంట్ బ్యాంక్ తోటి కెరీర్ స్టార్ట్ చేశాను. తర్వాత ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్లో పనిచేశాను. తర్వాత ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ కంపెనీస్లో చేశాను. ఇంతకాలం చేశాక మన చుట్టూరు ఉన్న పరిస్థితులు, ఈ ఆరోగ్యాలు, ఆరోగ్య పరిస్థితులు ఇవన్నీ చూశాక నా తర్వాత మనం ఒక గమ్యం లేకుండా నడుస్తున్నామని చెప్పి కొంచెం వ్యవసాయం ఒక హాబీలాగా చేద్దామని ఇంటి దగ్గర కొంచెం చేస్తూ తర్వాత చిన్న భూమి తీసుకుని చేస్తా ఉన్నా. ఆ క్రమంలో ఇది ఒక ప్యాషన్ లాగా తయారైంది. తర్వాత ఈ కలుషిత వాతావరణము మన సిటీలో కానీ లేకపోతే వ్యవసాయ క్షేత్రాల్లో కూడా ఉన్న అసలు డేంజరస్ కెమికల్స్ అవన్నీ చూసి గత నాలుగైదేళ్లుగా మామూలుగా ఇది చిన్న రీత్యా చేస్తా ఉన్నా. ఇవన్నీ చూశాక మనంగా ఒక ఒక గమ్యంతో చేయాలి, ఇప్పుడున్న పరిస్థితుల్ని వేరే విధంగా చేయాలి, ఒక ఈ కెమికల్స్, pesticides వీటన్నిటికీ దూరంగా ఏదైతే సిటీలో ఉండే వాళ్ళకి హానికర పదార్థాలు ఇస్తున్నాం, రైతులు కూడా అటువంటి వాటికి ఎక్స్పోజ్ అవుతున్నారు, అటువంటివి ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఏ షార్ట్ టర్మ్ గెయిన్స్ గురించి ఇటువంటివన్నీ చేస్తున్నారు, కానీ లాంగ్ టర్మ్ గెయిన్గా చేయాలి, ఒక మనం ఒక దిశ ఒక గమ్యం చూపించాలి అనేసి నేను ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లా జూపల్లి గ్రామం దగ్గర కొంత భూమిని తీసుకుని ఐఫార్మ్స్ క్షే ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఒక క్షేత్రంగా స్టార్ట్ చేశాను. ఈ స్టార్ట్ చేసినప్పుడు నాకు వ్యవసాయంలో మీరు ఇంతకుముందు చెప్పినట్టు బ్యాక్గ్రౌండ్ ఏమి లేకపోవడం వల్ల, టౌన్స్లోనే సిటీస్లో పెరగడం వల్ల, agriculture బ్యాక్గ్రౌండ్ లేకపోవడం వల్ల నాకు అంత ఎక్స్పీరియన్స్ చిన్న ఎక్స్పీరియన్స్ ఉంది. పైగా ఈ ఆర్గానిక్గా చేయాలన్నా, న్యూట్రిషియస్గా మనం చేయాలన్నా ఈ వీటికి సాయం కావాలని పల్లె సంపద శివప్రసాదరాజు గారి సాయంతో ఇద్దరం కలిసి ఈ ఈ ఫామ్ని డెవలప్ చేయడానికి పూనుకున్నాము, ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో గత ఆరు నెలలుగా ఇక్కడ మొదలుపెట్టాము. ఇక్కడ ఫస్ట్ ఒక ఇరవై ఐదు ఎకరాలు తీసుకుని దీనిలో ఒక ఇంటిగ్రేటెడ్ farming మోడల్ డెవలప్ చేయాలి, దీన్ని ఆదర్శంగా చూపించాలి, వేరే ఇప్పుడున్న యువతకి దీని మీద ఈ వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ కల్పించాలి, ఇది ఒక సక్సెస్ఫుల్ మోడల్, ఇది ఒక వే ఆఫ్ లైఫ్గా బతకగలగాలి, బతకచ్చు అనే ధైర్యాన్ని చూపించాలి అనే ఆ కోణంలో మేము ఇద్దరం పనిచేస్తూ ఉన్నాం. ఈ ఇరవై ఐదు ఎకరాల్లో తీసుకుంటే రైతుకి ఈ పంటలు ఎంత ముఖ్యమో పాడి కూడా అంతే ముఖ్యం. అందుకని ఆవులు పెట్టుకున్నాము, కోళ్ళు పెట్టుకున్నాము. ఇది ఒక బయో తర్వాత చెట్లు, వివిధ రకాల చెట్లు చేస్తున్నాం, పెంచుతూ ఉన్నాం. దీన్ని ఒక బయోడైవర్సిటీ పార్క్ లాగా ఇక్కడ అన్నీ మనకు కావాల్సినవన్నీ మనమే ప్రొడ్యూస్ చేసుకుంటూ బయట ప్రపంచంతోటి మినిమల్గా ఆధారపడాలి, అన్నీ మనమే చేసుకోవాలనే దీంట్లో మేము పనిచేస్తూ ఉన్నాం. కొంత కొంత దీన్ని డివైడ్ చేసినప్పుడు కొంత భాగం వరికి పెట్టుకున్నాం, తక్కువ భాగము. వరిలో కూడా మేము అన్ని దేశీ విత్తనాలు, దేశీ వరి రకాలు, పాత పాతకాలంలో ఉపయోగ మన పూర్వీకులు ఉపయోగించిన దేశీ విత్తనాలు వేసి అవి పండిస్తున్నాము. కొంత భాగాన్ని పండ్ల తోటలకి పెట్టాము. ఒక కొంత భాగాన్ని ఒక ఫుడ్ ఫారెస్ట్ లాగా అరణ్యంలో ఎలాగ అన్ని చెట్లు కలిసి కలిసిమెలిసి ఎదుగుతాయో ఆ మోడల్లో సేమ్ అరణ్యంలో కూడా ఆ అరణ్య మోడల్లోనే, అరణ్యం మోడల్ ఫారెస్ట్ మోడల్లోనే ఫుడ్ ఫారెస్ట్గా అక్కడ ఇప్పుడు టేకు చెట్టు దగ్గర నుంచి చింత చెట్టు దగ్గర నుంచి మనకి పనికొచ్చే గానుగ చెట్లు కానీ, తర్వాత పండ్ల చెట్లు వేస్తూ అక్కడ కొన్ని కూరగాయలు, ఒక ఇంటిగ్రేటెడ్గా ఆ ఇంటి ఫామ్ అయితే ఇంటిగ్రేటెడ్ ఫామ్ farming మోడల్, ఈ ఫుడ్ ఫారెస్ట్ కూడా ఒక భాగం డెవలప్ చేస్తున్నాం. ఇలా ఈ మా ఇరవై ఐదు ఎకరాల్లోనే వేరియస్ మోడల్స్, వెజిటబుల్స్ మోడల్ ఒకటి ఉంది. వెజిటబుల్స్ ఒక ఎకరంలోనే ఒక ఇరవై ఐదు రకాల వెజిటబుల్స్ పండించి ఒక rythu ఎలా సస్టైన్ అవ్వగలడు, తనకు తాను ఎలాగా సక్సెస్ఫుల్గా జీవితాన్ని గడపగలడని అదొక మోడల్ చూపిస్తాం. తర్వాత మాకు కొంత భాగాన్ని మాకు ఆవులు ఉన్నాయి కాబట్టి గడ్డికి కేటాయించాము. ఇలాగా మా ఫామ్లో డిఫరెంట్ మోడల్స్గా క్రియేట్ చేస్తూ ఇవన్నీ కలిపితే ఒక యూనిఫైడ్ వర్కబుల్ ఇంటిగ్రేటెడ్ బయోడైవర్సిటీ పార్క్గా, ఇది ఒక ఎడ్యుకేషనల్ మోడల్ లాగా రేపు ఎవరైనా వచ్చి చూసినా కూడా ఈ మోడల్ నేను ఇంప్లిమెంట్, దీంట్లో అసలు మనకి కా ఇన్పుట్ కాస్ట్ ఎంత అవుతుంది, వర్కింగ్ కాస్ట్ ఎంత అవుతుంది, దీంట్లోంచి ఎంత రెవెన్యూ చేయగలము, మనం దీని మీద ఆధారపడి బతకగలము అని ప్రూవ్ చేయాలనే దృక్పథంతో పనిచేస్తూ ఉన్నాం ఇక్కడ. ఈ ఎవరైనా ఇంక నెమ్మదిగా ఈ నెక్స్ట్ స్టేజ్లో ఏమో స్కూల్స్, సిటీస్ నుంచి స్కూల్స్ పిల్లల్ని వాళ్ళకి తీసుకొచ్చి వ్యవసాయం అంటే ఏంటి, అసలు వాళ్ళు తి తినే పదార్థాలు ఎలా పండిస్తున్నాము, కూరగాయలు కానీ రైస్ కానీ మినుములు కానీ ఇటువంటివన్నీ. ఇంకో ఒక భాగంలో ఆయిల్ సీడ్స్, మినుములు అన్నీ కూడా వేసాము. సో రేపు ఆయిల్ కూడా మేమే ఎక్స్ట్రాక్ట్ చేసి అమ్ముదాం అనుకుంటున్నాము.
సాగులో విష రసాయనాల వాడకాన్ని చూసి చలించారు ఈ రైతు. అందుకే రసాయన రహిత సేద్యం చేస్తున్నారు. అయితే కేవలం దిగుబడులు పెరుగుతాయన్న ఆశతో రైతులు చేస్తున్న రసాయనిక సేద్యం సరైన విధానం కాదంటారు ఈ రైతు. ఈ సేద్యంలో దిగుబడులతో పాటు పెట్టుబడులు పెరుగుతాయని, తద్వారా రైతుకు కలిసివచ్చిందేమీ ఉండదని అంటున్నారు. అందుకే రైతులను ప్రకృతి విధానాల వైపు మళ్లించే ప్రయత్నంలో భాగంగా నాగర్ కర్నూలు జిల్లా జూపల్లి గ్రామంలో ప్రయోగాత్మక సేద్యం చేస్తున్నారు. సుమారుగా ఇరవై ఐదు ఎకరాల్లో వృక్షాయుర్వేద పద్ధతితో ప్రకృతి విధానాలను అనుసరిస్తూ సమగ్ర సేద్యం చేస్తున్నారు. నిరుద్యోగ యువత సైతం తక్కువ పెట్టుబడితో పంటలు సాగు చేసి స్వయం ఉపాధి పొందే మార్గాలను సైతం వివరిస్తున్నారు రంగాప్రసాద్.
ఇరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రాన్ని ప్రణాళికాబద్ధంగా తీర్చిదిద్దారు ఈ రైతు. చిన్న చిన్న కామాతాలుగా భూమిని విభజించి విభిన్న పంటలు వినూత్న విధానాల్లో సాగు చేస్తున్నారు. మార్కెట్పై ఆధారపడకుండా రైతుకు కావాల్సిన అన్ని రకాల ఉత్పత్తులను వ్యవసాయం ద్వారా పొందే విధంగా ఓ మోడల్ ఫామ్గా ఈ క్షేత్రాన్ని నిర్మించారు. తక్కువ పెట్టుబడితో పంటలను ఎలా సాగు చేసుకోవాలి, లాభాలు ఎలా పొందాలో ఈ ప్రయోగాత్మక సేద్యం ద్వారా చెబుతున్నామని రైతు తెలిపారు. నిరుద్యోగ యువత సైతం వ్యవసాయంపై ఆధారపడి ఎలా బ్రతకొచ్చో నిరూపించే ప్రయత్నం చేస్తున్నామన్నారు.
ఎంత పెట్టుబడి పెట్టాం, ఎంత లాభం వచ్చిందో లెక్క వేసుకోవటం కాదు, రసాయనాలతో రైతు పండించే పంటలు సమాజంపై ఎలాంటి ప్రభావం చూపిస్తోంది అని అందరూ గుర్తించాలని ఈ అభ్యుదయ రైతు రంగాప్రసాద్ సూచిస్తున్నారు. రసాయనాలకు ధీటుగా ప్రకృతి విధానంలో పూర్వపు పద్ధతుల్లో పంటలను పండించటం వల్ల కలిగే ప్రయోజనాలను సవివరంగా వివరిస్తున్నారు. బయటి ప్రపంచంపై ఆధారపడకుండా రైతుకు కావలసిన అన్ని పంటలను ఏ విధంగా ఉత్పత్తి చేసుకోవాలో తెలిపారు.
ఈ కరేపాకు ఇక్కడ మన మన క్షేత్రంలో ఒక అర్ధ ఎకరం వరకు కరేపాకు తోట వేసాము. అడుగడుక్కి ఒక మొక్క వేస్తూ సాలుకి సాలుకి మధ్యలో ఒక రెండున్నర మూడు అడుగులు పెట్టుకుంటూ మొత్తం అర్ధ ఎకరంలో వేసామండి. ఇది సుహాసిని వెరైటీ. ఈ డ్రిప్ ద్వారా నీళ్ళు ఇస్తున్నాము. అడుగు మందు, జీవామృతం అవన్నీ కూడా డ్రిప్ ద్వారానే పంపిస్తూ ఉంటాము. ఇప్పుడు మీరు ఇట్లా చూస్తున్నట్టు ఈ ఈ మొక్క అయితే ఇంకా కటింగ్కి వచ్చిందండి. మనం ఒక మూడు నాలుగు నెలలకు ఒకసారి కటింగ్ చేసి చేస్తే మళ్ళీ మొదల నుంచి మళ్ళీ ఆకులు వచ్చి మళ్ళీ ఒక నాలుగు నెలలకు కటింగ్ వస్తుంది. ఈ మనం ఇది ఈ అర్ధ ఎకరం కరేపాకు వేయడంలో ఉద్దేశం ఏంటంటే, మనం నిత్యము ఇంట్లో వాడే వన్ ఆఫ్ the items ఇప్పుడు కరేపాకు, కొత్తిమీర, టమాటో, మిర్చి లాంటివి రెగ్యులర్గా వాడతాం. సో కరేపాకు అనేది ఎవ్రీ వీక్ ప్రతి ఫ్యామిలీ కూడా కొనుక్కుంటారు. రైతుకి rythu దృష్ట్యా చూస్తే ఇది నికరంగా నిత్యంగా అమ్ముడుపోయే వస్తువు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the season. మనకి ఎండాకాలం కాదు, వానాకాలం, చలికాలం కరివేపాకు వాడతాము. rythu వేరే వస్తువులు తీసుకెళ్తున్నప్పుడు ఈ సీజన్లో వాడతారా లేదా అనే అనుమానం లేకుండా కూడా దీన్ని తీసుకుని వెళ్ళి అమ్ముకోవచ్చు. ఇది రెగ్యులర్గా తనకి ఒక అర్ధ ఎకరం పెట్టుకుంటే వారం వారం ఒక్కొక్క సాలు కట్ చేసుకుని వెళ్తూ ఉంటే తనకి ప్రతి వార నిత్యము కూడా year throughout the year income ఇస్తుంది. పైగా ఈ తోట ఏంటంటే మనం ఒకసారి పెట్టాక నాలుగు నెలల నుంచి ఆరు ఆరు నెలలకి ఫస్ట్ కటింగ్ వస్తే అక్కడి నుంచి మూడు నాలుగు నెలలకి ప్రతిసారి కటింగ్ వస్తూ ఉంటుంది. మనం ఒక రొటేషన్ పద్ధతి ద్వారా ఒక చోట మొదలుపెట్టి తోటంతా కటింగ్ చేసుకుని వెళ్తూ ఉంటే rythu మళ్ళీ మొదలుకు వచ్చేసరికి ఆ తోట కంప్లీట్ అవుతుంది. దానికి నికరంగా నిత్యంగా పెరెన్యల్గా ఇస్తుంది. ఒకసారి తోట వేశాక పదిహేను ఇరవై సంవత్సరాల వరకు ఉంటుంది. దీనికి జాగ్రత్తగా కాపాడుకుంటే మేమైతే దీనికైతే స్టార్టింగ్ వేసేటప్పుడు ఆవు పేడ కొంచెము వేపపిండి అవి వేసి పెట్టాము. మళ్ళీ ఫర్టిలైజర్గా ఎక్కువగా జీవామృతమే ఇస్తూ ఉన్నాము, అది డ్రిప్ ద్వారా పంపిస్తూ ఉన్నాము. ఒక్కసారి కొంచెం ఆకు ముడత అవి వచ్చినప్పుడు మాత్రం అగ్నాస్త్రం ఇచ్చాము. అంతకన్నా ఖర్చు ఏమీ పెట్టలేదు దీంట్లో.
ఈ వ్యవసాయ క్షేత్రంలో అడుగడుగునా వినూత్నత కనిపిస్తుంది. ఓ భాగంలో వరి, ఆ పక్కనే ఎకరన్నర విస్తీర్ణంలో కూరగాయలు, ఆకుకూరలు, మరోపక్క అరణ్య విధానంలో టేకు, గానుగ, చింత చెట్లతో పాటు పండ్ల మొక్కల పెంపకం, కొంత భాగంలో పశువుల మేతకు కావాల్సిన గడ్డి, ఇలా ఎన్నో రకాల పంటలు ఇక్కడ దర్శనమిస్తాయి. వీటన్నింటినీ పూర్తి ప్రకృతి విధానంలో దేశీ విత్తనాలను ఉపయోగించి పండిస్తున్నారు. విత్తనాలను సైతం స్వయంగా ఉత్పత్తి చేసుకుంటూ సేద్యం ఖర్చులను ఆదా చేస్తున్నారు. ఇలా పండిన ప్రతి పంటలో పోషకాలతో పాటు పుష్కలంగా ఔషధ గుణాలు ఉంటాయని ఈ సాగుదారు చెప్తున్నారు.
ఇప్పుడు మీరు మీరు చూస్తున్నది మన ఫార్మ్స్లోని కూరగాయలు పండించే ఏరియా అండి. దీన్ని మనం ఒక ఒక వన్ అండ్ హాఫ్ ఏకర్ తీసుకున్నాము. వన్ అండ్ హాఫ్ ఏకర్లో కూడా మనకు కావాల్సిన నిత్యం ఉపయోగించే ఉపయోగించుకునే ఒక ఇరవై ఐదు రకాల ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ వేసినాము. ఇవన్నీ మోనోక్రాపింగ్ ప్యాటర్న్ కాకుండా అన్ని కూరగాయలు కలిసి ఏ విధంగా పండించవచ్చు అనేది ఒక మోడల్ లాగా చేశాము. మళ్ళీ మా ఉద్దేశం ఏంటంటే మేము ఇంకా లార్జర్ ఎక్స్టెంట్గా వెళ్ళి కూరగాయలని పండించి సిటీ హైదరాబాద్ సిటీకి డైరెక్ట్ టు హోమ్ సప్లై చేద్దామనే ఉద్దేశంలో ఉన్నాము. దానికి కావాల్సిన నెసరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేసుకుంటున్నాము. దాంట్లో రైతుకు ప్రథమంగా కావాల్సింది విత్తనాలు కాబట్టి ఆ విత్తనాలని కూడా మన దగ్గరే తయారు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు మీరు చూసారంటే ఇక్కడ ఒక ఇరవై ఐదు రకాల కూరగాయలు ఉన్నాయి. మధ్యలో ఈ సన్ఫ్లవర్ లాంటివి ఉన్నాయి. ఈ సన్ఫ్లవర్ లాంటివి ఏంటంటే పెస్ట్ని అట్రాక్ట్ చేసి చుట్టూరా బంతి ఉంది.
పెస్ట్ని అట్రాక్ట్ చేసి చీడపీడలనంతా అరక అరికడుతుందని వేసాం. ఇది కంప్లీట్ వృక్షాయుర్వేద పద్ధతిలో న్యాచురల్ ఫార్మింగ్గా సహజ సిద్ధంగా ఆర్గానిక్ పద్ధతిలో పెంచుతున్నాం. సో దీంట్లో న్యూట్రిషియస్ వాల్యూ ఉండడమే కాకుండా ఈ కూరగాయల్లో మెడిసినల్ వాల్యూస్ చాలా ఉంటుంది. ఎందుకంటే మనం ఎటువంటి కెమికల్స్ వాడము. వృక్షాయుర్వేద పద్ధతిలో మన పూర్వీకులు ఏ విధమైన న్యూట్రిషియస్ ఫుడ్, మెడిసినల్ వాల్యూస్ తోటి కూడిన ఆహారం తీసుకున్నారో అటువంటి ఆహారాన్ని మళ్ళీ మనం అందజేయాలనే కృషి ఆ కృషిలో భాగంగానే ఈ పంటనంతా ఏర్పాటు చేసాం. మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ ఎర్ర తోటకూర, అవతల పచ్చ తోటకూర, తర్వాత అటు బార్డర్లో ఏమో మినిమల్ ఫెన్సింగ్ వేసాము. ఏంటంటే అది ఫస్ట్ బ్యారియర్గా ఉంటుందని. తర్వాత ఆముదాలు, బంతి మీకు కనబడుతుంది అక్కడక్కడ. తర్వాత ఇలాగా అన్ని రకాల కూరగాయల్ని ఒక ఇంటికి మనం సప్లై చేస్తే వాళ్ళకి వాడే కూరగాయలన్నీ సప్లై చే వాళ్ళకి అందజేయాలనే ఉద్దేశంతో చేస్తాం. మనం ఇంకొక మోడర్న్ పద్ధతిగా యూస్ చేస్తున్నది ఏంటంటే, ఇప్పుడు క్యారెట్ వేసిన చోట క్యారెట్ కానీ ముల్లంగి కానీ మొరం గడ్డ కానీ యూస్ చేసిన చోట అవి ఏమిటంటే భూమిలో పెరుగుతూ ఉంటుంది. భూమిలో పెరుగుతున్నప్పుడు పైన మనకి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే క్యారెట్ ఉంది, పక్కనే టమాటో ఉంది. ఈ క్యారెట్ టమాటో మిక్స్ చేసి ఈ రెండు వేయడం వల్ల క్యారెట్ భూ భూమి అడుగు భాగంలో పెరుగుతూ ఉంటే టమాటో మనకి భూమి పైన వస్తూ ఉంటుంది. సో సేమ్ ప్లేస్లో మనం చేయడం వల్ల మనకి ఏమేమి ఉపయోగాలు అంటే, ఒకటి ఆ వాటర్ ఆప్టిమమ్ యూటిలైజేషన్. మనం ఇచ్చే నీరు నీరు డ్రిప్ పైప్ ద్వారా ఇస్తాము. నీరు ఈరోజు చాలా జాగ్రత్తగా యూస్ చేయాలి కాబట్టి ఆ ఇచ్చిన నీరుని క్యారెట్ తీసుకుంటుంది, టమాటో తీసుకుంటుంది. తర్వాత మనం ఏమేమైతే ఫర్టిలైజర్ జీవామృతం కానీ అటువంటివి ఏమైనా ఇచ్చినప్పుడు ఇవి రెండుటికి ఉపయోగపడుతుంది. అంటే సేమ్ ఫర్టిలైజరు రెండు కూరగాయలని పెంపొందించడానికి మనం ఉపయోగించుకుంటున్నాం. ఇంకా మోర్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, ఇవి మొత్తం నేల మీద క్యారెట్ టమాటో అంతా ఉండడం వల్ల అక్కడ కలుపు రావడానికి ఆస్కారం తక్కువగా ఉంటుంది. ఇలా మనం ఒకటి రెండు సైకిల్స్ చేశాక కలుపు నివారణ అనేది బాగా తగ్గిపోతుంది. సో మనకి లేబర్ కాస్ట్ కూడా బాగా తగ్గిపోతుంది. సో ఈ విధంగా చేయడం వల్ల ఒకే ఏరియాలో మనకి రెండు కూరగాయలు పండిస్తూ రెండు కూరగాయలు తీసుకుంటాము. ఖర్చు మాత్రం ఒక కూరగాయకి అయిన ఖర్చే పెట్టుకుంటూ రెండు కూరగాయలు తెచ్చుకుని రైతుకు ఇది చాలా ఉపయోగపడుతుంది. మేము ఇంకొకటి ఏంటంటే ఈ ఇంటిగ్రేటెడ్ ఫామ్గా క్రియేట్ చేయడం ఏంటంటే, ఈరోజు చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలు లేవని అవి బాధపడకుండా ఒక నాలుగైదు ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఒక సైకిల్ సైకిల్గా ఒక్కొక్క ఎకరం తీసుకుంటే ఒక ఎకరంలో వాళ్ళుగా అన్నీ పండించగలిగితే, వాళ్ళు ఓన్ మార్కెటింగ్ చేసుకోగలిగితే, ఒక సైకిల్ అయిపోయాక ఇంకో ఇంకో ఎకరం ఇంకో ఎకరం అలా చేసుకుంటూ వెళ్తూ ఉంటే తనకు తానుగా ఒక సర్టన్ నెంబర్ ఆఫ్ ఫ్యామిలీస్ని పెట్టుకుంటే దీంట్లో మంచి దిగుబడి తెచ్చి తనకు తాను తన కాళ్ళపైన నిలబడి ఏ ఉద్యోగాలు లేదని బాధపడుతూ ఉండే కన్నా ఇలాంటివి చేసుకుంటూ గ్రామ ప్రజలు ఇక్కడే ఉండి ఇక్కడ ఈ ఇక్కడ ఈ ఈ కూరగాయలు ఇవన్నీ ఉత్పత్తి చేసుకుని బ్రహ్మాండంగా ఉద్యోగం చేసే కన్నా బ్రహ్మాండంగా బతకచ్చు, మనశ్శాంతితో బతకచ్చు. తర్వాత ఈ ఆహ్లాదమైన వాతావరణంలో పొల్యూషన్ ఫ్రీ అండ్ ఎన్వైరన్మెంట్లో హాయిగా ఇక్కడ జీవించవచ్చు. పైగా ఇటువంటి మనం ఈ వృక్షాయుర్వేద పద్ధతిలో చేస్తున్న పండిస్తున్న కూరగాయలకి నేను ఇంతకుముందు చెప్పిన న్యూట్రిషన్స్ వాల్యూ ఉంటుంది, ఆయుర్వేదిక్ పద్ధతిలో మెడిసినల్ వాల్యూ ఉండడమే కాకుండా మంచి ఇమ్యూనిటీ ఇచ్చే కెపాసిటీ కూడా ఉంటుంది. ఈరోజు కరోనా ఇవన్నీ రావడం ఏంటంటే మనకి బేసిక్గా ఇమ్యూన్ సిస్టమ్, మన ఇమ్యూన్ సిస్టమ్ డౌన్ అయిపోవడం వల్ల ఇవన్నీ వస్తూ ఉన్నాయి. అదే కానీ ఇటువంటి ఆహారం తీసుకుంటామంటే మన ఇమ్యూన్ సిస్టమ్ డెవలప్ అయ్యి ఆరోగ్యకరంగా ఉండి మనము ఇక్కడ కన్జ్యూమర్ బాగుపడతాడు, ప్లస్ రైతుకు కూడా మంచి అవకాశం ఇచ్చిన వాళ్ళు, రైతులు కూడా మంచి లాభసాటిగా తన కాళ్ళపైన తను నిలబడి జీవించగలుగుతాడు.
జీవ వైవిధ్యం ఉట్టిపడేలా వ్యవసాయ క్షేత్రాన్ని తీర్చిదిద్దారు ఈ రైతు. దేశీ కోళ్లతో పాటు దేశీ ఆవులను పెంచుతున్నారు. అంతరించిపోయే దశకు చేరుకున్న ఎన్నో రకాల పశువులకు నిలయం ఈ క్షేత్రం. రైతుకు పంటలు ఎంత ముఖ్యమో పాడి కూడా అంతే ముఖ్యమని సూచిస్తున్నారు. దేశీ ఆవుల నుంచి వచ్చే ప్రతి ఉత్పత్తి పంటకు దివ్య ఔషధమని అంటున్నారు. ఇలా పూర్వపు పద్ధతుల్లో పండించిన ప్రతి పంటలో ఎన్నో పోషకాలతో పాటు ఔషధ గుణాలు మెండుగా ఉంటాయంటున్నారు ఈ సాగుదారు.
గతంలో పాడి పంటలు అన్నదాతకు రెండు కళ్లుగా ఉండేవి. కానీ రానురాను పంటల సాగుకే ప్రాధాన్యతను ఇచ్చి పాడిని పక్కన పెట్టారు రైతులు. ముఖ్యంగా దేశీ ఆవుల విశిష్టత తెలియకుండా రసాయన సేద్యం వైపు మళ్లారు. కానీ నేలలో సారం పోతోందని, పంట ఉత్పత్తుల్లో పోషకాల స్థాయిలు తగ్గుతున్నాయని గుర్తించలేకపోతున్నారు. పాడి అంటే కేవలం పాల ఉత్పత్తికే అన్నట్లుగా రైతులు భావిస్తున్నారని ఈ రైతు ఆవేదన వ్యక్తం చేశారు. ఆ పరిస్థితులను రూపుమాపి రైతుకు ఓ దిశను చూపించాలనే ఉద్దేశంతోనే ఎన్నో రకాల దేశీ ఆవులను సేకరించి సంరక్షిస్తున్నానని చెప్పుకొస్తున్నారు రంగాప్రసాద్.
రైతుకి పంట ఎంత ముఖ్యమో పాడి కూడా అంతే ముఖ్యం. ఆ ఉద్దేశంతోనే అసలు మనం ఇక్కడ ఆవుల్ని పెంచుతున్నాం. మన ఆవులలో కూడా అన్ని దేశీ జాతి ఆవులు, ఇక్కడ భారతదేశంలో కనుమరుగైపోతున్న అన్ని రకాల బ్రీడ్స్ని తీసుకొచ్చి పెంచి మన వ్యవసాయ క్షేత్రంలో ఎలా మనం ఉపయోగించుకుంటామని చూపించడానికి ఒక మోడల్ డైరీ యూనిట్గా పెట్టాము. ఈరోజు మా ఈ యూనిట్, ఈ డైరీ ఈ ఆవు ఈ క్షేత్రాన్ని చూపించడంలో ఉద్దేశం ఏంటంటే, మా ఆవులు రైతులు కానీ ఎవరు కానీ ఆవుల్ని పాల ఉత్పత్తి కేంద్రాలుగా మాత్రమే భావించద్దు. ఇది దీనికి వేరే లాభాలు చాలా ఉన్నాయి, ఆవులు పెంచడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అంతేగాని దీన్ని ఒక పాలు ఉత్పత్తి కేంద్రంలాగా మాత్రం భావించద్దు. ఫస్ట్ థింగ్, మనకి ఆర్గానిక్ ఫార్మింగ్లో ఈ ఆవులు చాలా, ఇవి చాలా ప్రేమగా ఉండే ఆవులు. మన మన దేశీయ ఆవులకి మీకు ఈజీగా గుర్తుపట్టేది ఏంటంటే ఇవి ఇక్కడ లోకల్ కండిషన్స్కి బాగా అడ్జస్ట్ అవుతుంది, రైతులకి బా పెంచడంలో భారం కాదు, తనకి అన్ని చాలా విధాలుగా లాభం చేస్తుంది. తర్వాత ఇవి చాలా ప్రేమతోటి ఉంటుంది. మనలో మన జీవితంలో ఒక భాగస్వామిలాగా, బాగా భాగంగా మన మన కుటుంబంలో ఒక ఒక వ్యక్తిలాగా మనకి ఉపయోగపడుతూ మనతోటి కలిసి చాలా ప్రేమగా బాగా ఉంటుంది. మేము ఇక్కడ ఈ ఆవులతోటి మేము మొత్తం ఫ్రీ గ్రేజింగ్ వదిలిపెట్టేస్తాం పొద్దున్నుంచి సాయంత్రం వరకు. సాయంత్రం మాత్రం కొంచెం గడ్డి వేసి నీళ్లు పెట్టి కట్టేస్తాము. రాత్రులు మాత్రం కడతాము. ఒక్కోసారి రాత్రులు వేడిగా ఉన్నప్పుడు బయటకి బయటనే వదిలేస్తాము.
ఈ ఏవి ఏవి బంధించి పెంచము ఇక్కడ. తర్వాత వీడిచ్చే పాలుని కూడా దూడలకే వదిలిపెడతాం, మేము పాలు తీసుకోము. దూడలు తాగంగా మిగిలిన పాలుని తీసుకుని ఆ పాలుతోటి మజ్జిగ చేసుకుని పులిసిన మజ్జిగ, పసుపు వీటిని ఆర్గానిక్ ఫార్మింగ్లో పిచికారీ చేయడానికి అంతా ఉపయోగించుకుంటాము. ప్లస్ ఆవు పాలుతోటి కొంచెం నెయ్యి చేసి మన ఆర్గానిక్ ప్రోడక్ట్స్ తోటి ఆర్గానిక్ ప్రోడక్ట్స్లో ఆర్గానిక్ వ్యవసాయం ఉత్పత్తికి ఉపయోగించుకుంటాం.
తక్కువ పెట్టుబడితో పంటలు పండించాలన్నదే ఈ సాగుదారు ప్రధాన లక్ష్యం. అందుకు తగ్గట్టుగానే క్షేత్రాన్ని నిర్మించుకున్నారు. భవిష్యత్ తరాలకు సైతం మన పంటల సాగు సరళిని వివరించడంతో పాటు దేశీ గోవుల విశిష్టతను తెలిపేందుకు అన్ని వేళలా కృషి చేస్తామంటున్నారు. రైతులు సైతం ఈ విధానంలో పంటలు పండించి లాభాలను పొందాలని సూచిస్తున్నాడు.
జూన్ జూలై నుంచి హైదరాబాద్ పట్టణ వాసులకి మేము వారం వారం కూరగాయలు కానీ మిగిలిన ఆహార పదార్థ ఇది మినుములు, బియ్యము ఇటువంటివన్నీ సప్లై చేయడానికి అనే వీక్లీ బేసిస్ సప్లై చేయడానికి ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. వేరియస్ ఎడ్యుకేషనల్ టూర్స్ పెట్టి పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి మనం పండించేది ఏంటి, మనం ఎలా పండిస్తున్నాము, ఏ పద్ధతిలో పండిస్తున్నాము, వృక్షాయుర్వేదం మీద మనం మన పూర్వీకులు పాటించిన వృక్షాయుర్వేద విధానాలు ఏంటి, ఆ విధానాల్లో ఎలా పండించగలుగుతున్నాము, లో కాస్ట్గా ఎలా చేస్తాము అని అన్నీ చూపించి ఇప్పుడున్న యువతరానికి కూడా వాళ్ళని ఇక్కడికి వచ్చి కావాలంటే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు ఎవరైతే వాళ్ళకున్న వ్యవసాయ క్షేత్రాల్లో వాళ్ళకున్న భూముల్లో వాళ్ళు కానీ వ్యవసాయాన్ని తిరిగి చేపట్టాలంటే వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేసి వాళ్ళని వాళ్ళని మళ్ళీ ఈ మార్గంలో తీసుకురావడానికి మేము ప్రయత్నం కూడా చేద్దాం అనుకుంటున్నాం. మా ఫామ్ మోడల్లో మేము మా మేజీ basic concept లో కాస్ట్, లో ఇన్పుట్ కాస్ట్ తోటి మనం పండించాలని. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం పండించిన దానికి మనం మార్కెట్కి తీసుకెళ్తే రేట్ అనేది మన చేతుల్లో ఉన్నది కాదు, మార్కెట్ డిమాండ్ అండ్ సప్లై మీద వేరియస్ ఫ్యాక్టర్స్ మీద ఆధారపడుతుంది. కానీ రైతు చేతుల్లో ఉన్నది తన పెట్టుబడిని మాత్రం మినిమల్గా చేసుకోగలిగిందే మనం అది చేసుకోగలిగితే మనకి అప్పుడు రైతు ఎప్పటికీ నష్టాల్లోకి వెళ్ళడు అనే ఆ దృక్పథంతో ఆ విధంగా పనిచేసి మళ్ళీ యువతరాన్ని ఈ ఈ వ్యవసాయం వైపు తీసుకురావడానికి మా ప్రయత్నంగా ఈ ఐఫార్మ్స్ క్షేత్రం.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.